అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది విజయదశమి రోజు జరిగిన పార్వేట ఉత్సవం అండి. స్వామివార్లు అందరూ అన్ని గుళ్ళ నుంచి వచ్చి జమ్మి చెట్టు దగ్గర ఆగి అక్కడ భక్తులందరికీ ఆశీర్వచనం ఇచ్చి జమ్మాకును కోసుకుంటే ఆ రోజు మంచిది కదండి. సో ఒంగోలులో అతి ఘనంగా జరిగే పారువేట ఉత్సవం ఈరోజు మీ అందరి కోసం అండి. అమ్మవారు కళారాలు అన్నీ కూడా ఉంటాయండి. స్వామివారు ఊరేగింపు అన్ని గుళ్ళ నుంచి స్వామివార్లు వచ్చి జమ్మి చెట్టు దగ్గర ఆగుతారు. జమ్మి చెట్టు దగ్గర పూజా విశేషాలు అన్నీ కూడా ఉంటాయండి. ఈరోజు దసరా పార్వేట ఉత్సవం మీకోసం చూడండి.
వైరాధ్యం పారమేష్టివం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. అమ్మ మీరు కూడా తీసుకో, మీరు కూడా చూపించండి అమ్మా. ఒకరి తర్వాత ఒకరి తర్వాత చూపించండి. ముందు.